శ్రీ శివాయ గురువే నమః. ఆణిముత్యం. మనిషిలో ఉండే భయాలు 6 ప్రాథమిక భయాలు. మీరు ఏదైనా ప్రయత్నం, పని ప్రారంభించాలంటే ముఖ్యంగా మీరు చేసే పనిని 3 భాగాలుగా విభజించండి. ముందుగా చేయవలసిన దానిని పరిశీలించండి. పరిశీలించిన దానిని విభజించుకోండి. విభజించిన దానిని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మీరు చేయాల్సిన పని ఎలా చేయాలో అనేది ఒక పథకం వేసుకోండి. ఈ 3 ప్రక్రియలకు అవరోధంగా నిలిచేది సందిగ్ధం, సందేహం, భయం. ఈ మూడింటిలో మీలో ఏది ఉన్నా మీలో సబ్ కాన్షియస్ మైండ్ పనిచేయదు. భయానికి మూల బీజం సందిగ్ధం ఉంటుంది. సందిగ్ధం, సందేహం మళ్ళీ భయానికే దారితీస్తాయి. మన విజయాలకు అవరోధముగా నిలిచే ఈ భయం అనే మూల పదార్థం తలెత్తటానికి కారణం పేర్కొంటున్న ప్రాథమిక భయాలు 6. ఈ భయాన్ని తలెత్తకుండా చేసుకోవాలి మనసులో. 1. ఈ 6 భయాలు. 1 పేదరికం, విమర్శ, అనారోగ్యం. ఈ 3 అన్ని భయాలకు మూలహేతువులు. సొంత మనుషులు దూరం అయిపోతున్నారనే భయం, వయసు పెరుగుతున్న కొద్దీ భయం, మరణ భయం. ఈ 6 భయాలు మనిషిలో ఉంటాయి. ఈ భయం అనే మానసిక స్థితిని అధిగమించేందుకు మీ మనస్సును, ఆలోచనలను నియంత్రించుకొని అదుపు చేయగలిగిన సామర్థ్యం మీకు ఉండాలి. ఆ సామర్థ్యాన్ని సంపాదించుకునేందుకు నిరంతరం కృషి చేయాలి. మన ఈ అనుసరించే మార్గం, ఈ మార్గాలను, ఈ భయాన్ని తొలగించుకుంటే విజయం అనేది తథ్యం. పేదరిక భయం, పేదరికం చేరువవుతుందనే భయం ఈ భయాల కంటే వినాశకరమైనది. ఈ భయం కలగటానికి మన వ్యక్తిత్వ లోపాలే కారణం. ఈ భయం ఏ విషయంలోనన్నా హేతుబద్ధంగా ఆలోచించే గుణాన్ని చంపుతుంది. మీలో సృజనాత్మకత, ఊహాశక్తి, ఆత్మవిశ్వాసాన్ని, చొరవను, ధైర్యాన్ని చంపేస్తుంది. అపజయం ఎదురవుతుందన్న ఆలోచన నిరంతరం కల్పించి అపజయాన్ని పాల్పడేటట్లు చేస్తుంది. పేదరికం యొక్క భయలక్షణాలు. సర్దుకుపోయే తత్వం, జీవితంలో ఏదో సాధించాలని ఒక లక్ష్యం ఏర్పరచుకోవాలని ఉండదు.
పేదరికాన్ని అనుభవించటానికి సిద్ధం కావటం, పేదరికం వలన చచ్చాక ఈ పేదరికం నచ్చక నష్టాలు కష్టాలు భరించాలని నిర్ణయించుకోవటం, ఎంత కష్టమైనా సరే వాటిని ఎదుర్కోవాలని మనసులో లేకపోవటం, శారీరక మానసిక సోమరితనం, చొరవలేకపోవటం, ఉత్సాహం, ఊహాశక్తి కొరవడడం, ఆత్మనిగ్రహం లేకపోవటం, ఈ లక్షణాలన్నీ మనిషిలో భయం ఉందన్నదానికి గుర్తులు. ఊగిసలాడే తత్వం, మన ఆలోచనల్లో ఇతరుల జోక్యాన్ని అంగీకరించటం, సంబంధం లేని వారి సలహాలను పాటించటానికి ఇష్టపడటం వలన మనకై మనం ఏమి చేయాలో, ఏ ప్రయత్నంలో స్థిరపడాలో నిర్ణయాలు తీసుకోకపోవటం జరుగుతుంది. ఇతరుల మీద ఎప్పుడూ ఆధారపడకూడదు. మీ ఆలోచనలకు మీరే పదును పెట్టండి. మీ సమస్యలకు మీరే పరిష్కారం చూపుకోవాలనే ఆలోచన మిమ్మల్ని ఉన్నతంగా విజయం వైపు ప్రయాణించేలా చేస్తుంది. మీ మనసులోని భయాలను తొలగించుకోండి. ఈ ఆర్టికల్ మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఆర్టికల్ అందరికీ పనికి వస్తుంది. చిన్నవాళ్ళను లేదు, పెద్దవాళ్ళు లేదు, అందరూ మనసులోని భయాలను ఎలా తొలగించుకోవాలో ఒక్కసారి ఆలోచించండి. అనుమానించే తత్వం, మనిషిలో ఈ అనుమానించే తత్వం కూడా ఒకటి ఉంటుంది. మన పనిలో ఒకవేళ అపజయం ఎదురైతే అందరికీ ఎలాంటి సాకులు చెప్పవచ్చో ముందుగానే ఆలోచించి పెట్టుకోవటం, ఆ సాకులు ఇచ్చే ధైర్యంతో చేసే ప్రయత్నాలను అనుమానించే తత్వం అలవడితే విజయం సాధించలేకపోతారు. ఆందోళన పడే తత్వం, ఇతరులలో తప్పులు వెతకటం, ఇతరుల సంపాదనపై ఆధారపడటం, పనిలో తను చూపాల్సిన శ్రద్ధ చూపకపోవటం, పనిలో మటుకు ఎవరి మటుకు వాళ్ళు శ్రద్ధ చూపాలి. మద్యం, మాదక ద్రవ్యం మత్తులో వల్ల వచ్చే ధైర్యంతో మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ ఉంటారు. వీరికి తను ఏమి చేస్తున్నారో కూడా అనే స్పృహ కూడా వారికి ఉండదు. తన సొంత విషయాల్లో శ్రద్ధ లేకపోవటం, నష్టం వస్తూ ఉన్నప్పటికీ కాపాడుకోలేక నిర్లక్ష్యం చూపటం వలన కలిగే ఆందోళనలో గడపటం, ఇలాంటి లక్షణాలు అన్నీ మనిషిలో ఉంటాయి. అతి జాగ్రత్త, ఎలా అపజయం ఎదురవుతుందో క్షుణ్ణంగా తెలుసుకుని ఉండటం వలన మంచి ఫలితాలు ఇచ్చే ఆలోచనలు, ప్రణాళికలను సైతం విఫలమవుతామోనన్న భయం, ఆందోళనతో ప్రతి చిన్న విషయాన్ని అతి జాగ్రత్త చూపటం, ఇలాంటి లక్షణాలన్నీ మనిషిలో ఉంటాయి. ఈ లక్షణాలన్నిటినీ ఎదుర్కోవాలంటే మానసికంగా మీరు సంసిద్ధం కావాలి, భయాన్ని వదలాలి. ఇంతకుముందు ఇలాంటి విషయాల్లో అపజయం ఎదురైనప్పటికీ అతిగా ఆలోచించటం, అవకాశం వచ్చే వరకు ఓర్పుగా ఎదురు చూడలేక ప్రణాళిక వేసుకోకుండా ప్రతి ప్రయత్నంలో ఆరంభ శూరత్వం ప్రదర్శిస్తూ ఉంటారు. నిరాశావాదం. ఈ వాదం అతి జాగ్రత్త అలవాటు పడి ఏ పని ముందుకు సాగకుండా తనకు తానే అడ్డుపడుతూ ఉంటారు. నిర్ణయాన్ని వెంటనే తీసుకోలేకపోవటం. ఏ పనైనా చెయ్యాలా వద్దా అనే నిర్ణయం వెంటనే వీరు నిర్ణయించుకోలేక కూడా పోతారు. వాయిదా వేసి రేపు ఆలోచిద్దాంలే అనే లక్ష్యం ఈ అతి జాగ్రత్త వల్ల ఏర్పడుతుంది. జీవితంలో అనేక విషయాల్లో రాజీ పడటం, మనకు రావాల్సినది పూర్తిగా రాబట్టుకోకుండా చచ్చిన వాడి పెళ్ళికి వచ్చిందే కట్నం అన్నట్లు సర్దుకుపోవటం, కష్టపడి సాధించాలని భావించకుండా బాధ్యతారహితంగా ప్రవర్తించటం, నలుగురిలో నారాయణ అన్నట్లు జీవించాలన్న ఉద్దేశంతో ఉండటం, నిర్ణయాత్మకత కొరవడిన తత్వాన్ని ఏర్పరచుకుంటారు. జీవిత లక్ష్యం ఏర్పరచుకోవటం, సానుకూల ఫలితాలనిచ్చే లక్షణాలను అలవాటు చేసుకునే ప్రయత్నాలు చేయటం, ఆ పద్ధతులను పాటించటం, అలవాటు చేసుకోవటం, ఆయా సందర్భాలలో మనసు ఇచ్చే ఆదేశాలను పాటించటం ద్వారా ఈ లోపాలను తొలగించుకోవచ్చు. ఆదరించండి ఆణిముత్యాలను, అక్షరాల ఆణిముత్యాలను. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఉపయోగపడుతుందనుకుంటే అందరికీ షేర్ చేయండి. అందరికీ ఉపయోగపడాలనే నేను వీడియోలు పెడుతున్నాను. తప్పక ప్రతి వీడియో చూడండి. వాటిలో మీకు అవసరమైన సందేహాలకు, మీ మనస్తత్వానికి సంబంధించిన విషయాలు ఉంటాయి. ప్రతి ఒక్కరి మనస్తత్వాలు ఇలాగే ఉంటాయి. భయాన్ని వదిలి ధైర్యంగా నడిచేవాడు విజయం వైపు దూసుకుపోతాడు. భయానికి లోనైన వాడు ఎక్కడ ఉన్నాడో అక్కడే ఉంటాడు. అంతే, వారికి వీరికి మధ్య.